Praise the lord. గురువారము సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. కీర్తనలు తొమ్మిది పది. ఆయన నామమును నమ్మండి. చిన్నతనంలో నేను పాఠశాలకు వెళ్ళడానికి భయపడే సమయం అది. కొంతమంది అమ్మాయిలు నన్ను పరిహాస కృత్య చిలిపి చేష్టలకు గురి చేస్తూ నన్ను వేధించేవారు. కాబట్టి విరామ సమయంలో నేను లైబ్రరీలో ఆశ్రయం పొందేదాన్ని. అక్కడ నేను క్రైస్తవ కథల పుస్తకాల శ్రేణి చదివాను. నేను యేసయ్య అనే పేరును మొదటిసారి చదివిన సందర్భం నాకు గుర్తుంది. ఇది నన్ను ప్రేమించే వ్యక్తి యొక్క పేరు అని నాకు తెలుసు. ఆ తర్వాతి నెలల్లో నేను భవిష్యత్తులో ఎదురయ్యే హింసకు భయపడి పాఠశాలలో ప్రవేశించినప్పుడల్లా యేసయ్య నన్ను రక్షించు అని ప్రార్థించాను. ఆయన నన్ను చూసుకుంటున్నారని తెలిసి నేను ధైర్యంగా ప్రశాంతంగా ఉన్నాను. కాలక్రమేణా అమ్మాయిలు నన్ను వేధించటంలో విసిగిపోయి ఆగిపోయారు. చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఆయన పేరును విశ్వసించటం కష్ట సమయాల్లో నన్ను నిలబెడుతూనే ఉంది. ఆయన నామమును విశ్వసించటం అంటే ఆయన వ్యక్తిత్వం గురించి ఆయన చెప్పేది నిజమని నమ్మడం ద్వారా ఆయనలో విశ్రాంతిని తీసుకోవడము. దేవుని నామములో నమ్మకం ఉంచటం వల్ల ఎలాంటి భద్రత ఉంటుందో దావీదుకు కూడా తెలుసు. అతను తొమ్మిదవ కీర్తనను వ్రాసినప్పుడు అతను న్యాయంగా విశ్వాసపాత్రుడైన సర్వశక్తిమంతుడైన పాలకుడిగా దేవుణ్ణి అప్పటికే అనుభవించాడు. దావీదు తన శత్రువులపై యుద్ధానికి వెళ్లడం ద్వారా తన ఆయుధాలను లేదా సైనిక నైపుణ్యాన్ని విశ్వసించడం ద్వారా కాకుండా దేవుని నామంలో తన నమ్మకాన్ని చూపించాడు. చివరికి దేవుడు నలిగిన వారికి మహాదుర్గముగా వస్తారని నమ్మాడు. ఒక చిన్న అమ్మాయిగా నేను ఆయన నామమును పిలిచాను. ఆయన తన నామమునకు తగినట్లుగా ఎలా జీవించారో తెలుసుకున్నాను. మనం ఎల్లప్పుడూ ఆయన నామాన్ని విశ్వసిద్దాం. యేసయ్య అంటే మనల్ని ప్రేమించే వాని యొక్క పేరు. ఏ సవాళ్లు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, నేను ఎదుర్కొనే ఏ పరిస్థితిలోనైనా మిమ్మల్ని విశ్వసించడానికి నాకు సహాయం చేయమని, ధైర్యమును ఇమ్మని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.